యేసు క్రీస్తు వారి ఘనమైన నామంలో మీ అందరూ శుభములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? సో మీరందరూ కూడా ప్రతిరోజు ఉదయాన్నే లేచి దేవుని విధానాన్ని, దేవుని వాక్యాన్ని కనిపెట్టి తద్వారా దేవుని ద్వారా మీరు ఆత్మ బలపడిన పౌపేటనైనా మనం చేస్తున్నాను. Praise lord. అందరూ బాగున్నారు కదా? అందరూ వచ్చినట్టయితే దేవుని వాగ్దానంలోకి వెళ్ళిపోదాము. సో ఈరోజు నేను మొన్న శనివారం ఆదివారం మనం దేవుని వాగ్దానాలు కొంచెం వేరే పనులు ఉండటం వల్ల మనం ఆ వాగ్దానం ఇవ్వలేకపోతున్నాం, క్షమించండి. ఈరోజు దేవుని వాగ్దానంగా ఒక మాటను ధ్యానం చేద్దాము. బుక్ ఆఫ్ రోమన్స్, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం. బుక్ ఆఫ్ రోమన్స్ 12:2 వచనం తీస్తారా? నేను చదువుతాను, మీరు గమనించండి. రోమన్స్ ఎవరు ఉంటే మన అడ్మిన్స్ వారు ఈ మాట స్క్రీన్ మీద వేస్తారా? రోమన్స్ 12:2, మీరు ఈ లోక మర్యాద అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడు. దేవుడు ఈ మాటని దీవించును గాక. దేని పెట్టారా? ఇక్కడ అపోస్తలుడైన పౌలు రోమీయులకు సంఘానికి రాస్తూ ఈ యొక్క మాటలు మనకి ప్రకటించాడు. ఇవన్నీ కూడా దేవుని మాటలే, మీరు అనుకోవద్దు. కూడా ఎవరు రాసిన అవన్నీ కూడా ఆత్మలో వాళ్ళు ఆత్మపూర్ణంగా వాళ్ళు ప్రేరేపింపబడినాయి రాశారు. అవన్నీ కూడా దేవుని బైబిల్లోని ప్రతి ఒక్క వాటం కూడా అది దేవుని పలికిన మాటగా మీరు గమనించాలి. మనం ఈ రోజులు ఏం చేస్తుంటే లోక మర్యాద అని తెలుసు కదా. లోక మర్యాద దేవునికి విరుద్ధం. లోక మర్యాద దేవునికి అది దాని చిత్తం కాదు. కానీ నువ్వేం చేయాలంటే దేవుని మర్యాదను పొందుకోవాలి. అంటే దేవుని మర్యాద అంటే ఏంటంటే నువ్వు దేవుని చిత్తాన్ని ఇక్కడ అపోస్తలుడు ఇక్కడ దేవుని మాకు ఏం చెప్తుందంటే మీరు లోక మర్యాదని వదిలేసి ఏం చేయాలంటే మీరు దేవుని చిత్తాన్ని గమనించమంటున్నాడు. దేవుని చిత్తాన్ని గమనించాలి. చాలామంది అడుగుతూ ఉంటారు. నేను చాలా చోట్ల మీటింగ్స్కి వెళ్ళినప్పుడు బ్రదర్ ఎలాగ మేము దేవుని చిత్తాన్ని గమనించాలని చెప్పేసి అందరూ చాలామంది డౌట్లు ఎక్స్ప్రెస్ చేస్తుంటారు. నువ్వు దేవుని చిత్తాన్ని గమనించాలంటే ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే నీ మనసు మారి నూతన మాగాల, రూపాంతరం చెందాలి. అంటే మూడు మాటలు ఇక్కడ చెప్పాడు. దేవుని మాట చెప్తుంది. మీ మనసు మారా అంటే ఏంటి? మీ ఉన్న మనసును తీసేసుకుని మీరు ఏ మనసు ధరించుకోవాలి? మీరు మారు మనసు పొందుకోవాలని చెప్తున్నారు. దేవుని నామ స్తోత్రం చెప్తారా? మీ ఉన్న మనసు అది ప్రభువుకి ఇష్టం కాదు. మీ మనసు మారి మీరు నూతన మనసు అంటే మీరు మారు మనసు పొందుకోవాలని దేవుని మాకు చెప్తుంది. నూతనం అవ్వాలంటే నూతనం ఎలా అవుతుంది దేవుని పెట్టారా అంటే ఇప్పుడు మీ అన్ని ఇప్పుడు నూతనం అవుతుంది కాదు. అందుకే మనం జాన్ 3:5లో ప్రభు చెప్పారు కదా, ఏం చేయాలి మనం? ఎవరు జాన్ 3:5లో ఇప్పుడు నేను చదవటం కాదు, ఎంత చదవక్కర్లేదు చెప్తాను. జాన్ 3:5లో ఏముంది? మీరు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను కొత్తగా జన్మిస్తే వారైతే అప్పుడే మీరు మీ మనసు మారి నూతన మగుద్ది అంటున్నారు ప్రభు. అప్పుడే మీరు దేవుని రాజ్యంలో నువ్వు నివసిస్తామని చెప్పేసి ప్రభువు చెప్పారు. అందరూ మర్చిపోయారు ఈ మాట.
కాబట్టి మీరు ఆత్మలో ఎవరైనాను యేసు చెప్పిన, మన ప్రభువైన యేసు చెప్పిన మాట ఏంటంటే, ఎవరైనా మీరు నూతన మనసు, మారు మనసు ధరించుకోవాలంటే మీ మనసు మారాలా. ఆ విధంగానే మీరు ఏంటంటే మీరు నీటి మూలం గాను ఆత్మ మూలం గాను మీరు కొత్తగా జన్మించితేనే దేవుని రాజ్యాన్ని ప్రవేశం చెప్పేసి ప్రభు మాట చెప్తున్నారు. కాబట్టి మీ మారు మనసు పొందుకోవాలా. మీ మనసు నూతనం అవ్వాలంటే ఏం చేయాలంటే మీరు నీటి మూలం గాను ఆత్మ మూలం గాను మీరు వర్ధిల్లాల. తర్వాత మూడంటే అప్పుడే మీరు రూపాంతరానికి వస్తా అంట. ఈ రూపాంతర అనుభవం రావటం అంటే తెలుసు కదా. ఇది ఇంగ్లీష్లో ఏమంటారంటే it is transformation of your mind. అంటే మీ మనసు మారాల, మీ శరీరాలు కాదు, మీ శరీరాలు కాకుండా ఆత్మలో మీరు వర్ధిల్లాల. అంటే మీ మనసు మారి రూపాంతరం చెందాలంట. తర్వాత ఏం చేయాలి, ఎలాగ రూపాంతరం చెంది, ఇంకో మాట ఏంటంటే మీరు నెంబర్ 1 మీ మనసు మారాలా, మారు మనసు పొందుకోవాలా. మీరు నూతన జీవం పొందుకోవాలంటే మీరు ఏం చేయాలి? మీరు నీటి మూలం ఆత్మముగా నేను కొత్తగా జన్మించాలా. తర్వాత మూడోది ఏంటంటే సజీవ యాగముగా మీ శరీరాలు ఎవరికి అర్పించాలా? దేని పెట్టారా? ప్రభువుకి అర్పించాలా. సజీవ యాగముగా మీ శరీరాన్ని ఎవరికి అర్పించాలా? ప్రభువుకి అర్పించాలా అంట. Your living bodies, living sacrifice of your bodies to the Christ. అంటే మన హృదయాన్ని ఎవరికి సజీవ యాగం. కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఇంకా నా వయసు 60 ఏళ్ళు కదండి, ఇంక 70 ఏళ్ళు కదండి, 100 ఏళ్ళు అయిన తర్వాత నా హృదయం ప్రభుకు అర్పిస్తూ ఉంటాడు. చాలామంది ఈ రోజుల్లో అన్ని దేవుని ద్వారా దేవుని పొందుకుంటున్నారు, మేలు పొందుకుంటున్నారు. కాబట్టి వాళ్ళ హృదయం ఏం చేస్తుందంట? హృదయం ప్రభువుకి బహు దూరంగా ఉంటుందంట. My dear brothers and sisters, నీ హృదయాన్ని అన్ని నువ్వు మేలు ఉపకారాలు పొందుకుంటున్నావే, ఎందుకు నీ హృదయాన్ని ప్రభుకు దూరం ఉంచుకుంటున్నావు? ఒకసారి మీ మనసు మీరు ఆలోచించుకోండి. హృదయాన్ని నువ్వు ఎంతసేపు నువ్వు అన్నీ నువ్వు పొందుకుంటావు దేవుని ద్వారా, కానీ నువ్వేం చేస్తున్నావు అంటే నీ హృదయాన్ని దేవునికి దగ్గరికి ఇవ్వట్లే, నీ హృదయంలో దేవునికి చోటు ఇవ్వట్లే. ఎవరికి ఇస్తున్నావు నీ హృదయంలో చోటు? నిన్ను పరీక్షించుకోండి. నా హృదయంలో ఈరోజు నేను ఏసే చోటు ఇస్తాను, నువ్వు ఒక తీర్మానం చేసుకుంటున్నావా? హల్లెలూయా చెప్తా సరే అందరూ కూడా దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు నేను దైవజనుడిని ఒక తీర్మానం చేసుకున్నాం, నా హృదయంలో ఇప్పుడు దాకా నేను అయ్యా వేరే వాళ్ళకి నా హృదయంలో చోటిచ్చి ఎంతో నష్టపోయాను అయ్యా. అయ్యా from now onwards my heart I should sacrifice my living body to the Jesus అని మీరు ఒక ప్రతిజ్ఞ చేసుకుంటున్నావా? మీరు దేవుని చిత్తాన్ని గమనిస్తావు. ఈ రోజు నుంచి ఒక తీర్మానం చేసుకోండి. దేవుని బిడ్డలుగా ఉంటున్నారు కాబట్టి మీ హృదయాన్ని మీ సజీవ యాగముగా, చనిపోయిన తర్వాత మీ బాడీ ఏమిస్తుంది? దేవునికి ఇస్తుంది. ఏమైంది? నువ్వు నరకంలోకి వెళ్ళిపోతావు. కాబట్టి మీ బతికుండగానే సజీవ యాగం కానీ మీ శరీరాన్ని ప్రభువుకు అర్పించమంటున్నాడు. ఈ living sacrifice your body to the Christ. కాబట్టి ఈ రోజు నుంచి కూడా మీకు తీర్మానం చేసుకోండి. ఇంకా ఎవరైతే మారు మనసు రక్షణ లేదో, నూతన జీవం వాళ్ళకి లేదో, ఇది ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. మారు మనసు పొందుకోండి, నూతన అనుభవంలోకి రాండి మీరు. అలాగే మీరు సజీవ యాగముగా మీ శరీరాన్ని ప్రభువుకి అర్పించండి. అప్పుడు మీరు రూపాంతర అనుభవంలోకి వస్తారు.
మైండ్ రూపాంతరంలో వచ్చిన దేని బిడ్డ దేవుని వాగ్దానం ఏంటి తెలుసు కదా, మీరు దేవుని చిత్తాన్ని గమనిస్తా అంటున్నాడు. ఎవరైతే రూపాంతర అనుభవంలోకి వచ్చిన అనుభవం మీకు ఉందో, రూపాంతర అనుభవం ట్రాన్స్ఫర్మేషన్ మైండ్ వచ్చిన బిడ్డలందరికీ కూడా దేవుడిచ్చే ఒక బహుమానం ఏంటంటే వాళ్ళకి దేవుని చిత్తాన్ని వాళ్ళకు బోధిస్తాను, దేవుని చిత్తాన్ని వాళ్ళు గమనిస్తారంట. అంటే దేవుని చిత్తాన్ని గమనించడం అంటే ordinary thing my dear brothers and sisters. మీ మనసు మారి రూపాంతరం చెందాలి. అప్పుడే నువ్వు దేవుని చిత్తాన్ని నువ్వు గమనిస్తావు. దేవుని చిత్తాన్ని గమనిస్తే మాకేంటి బ్రదర్, మాకేమైనా ఉపయోగం ఉంది అనుకుంటున్నామేమో. దేవుని చిత్తాన్ని గమనించిన బిడ్డలందరూ కూడా దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే మీరు దేవుని చిత్తాన్ని గమనించావా, అది ఉత్తమమైంది, it is good, అది యాక్సెప్టబుల్, అది అనుకూలమైంది దేవునికి. అలాగే అది సంపూర్ణమైంది అంటే it's good, acceptable and good, acceptable and perfect according to the God. So దేవునికి ఇష్టమైంది ఏంటంటే దేవుని చిత్తానుసారం నువ్వు నడుస్తున్నావా, ఈ దేవునికి చిత్తం, దేవుని చిత్తాన్ని నువ్వు నడుచుకున్న బిడ్డలందరూ కూడా ప్రభు ఏంటంటే అది చాలా అనుకూలమైంది, అది ఉత్తమైంది, అది సంపూర్ణమైంది. కాబట్టి నువ్వు దేవుని చిత్తాన్ని నువ్వు గమనిస్తే ఈరోజు నుంచి దేవుని చిత్తానుసారం నువ్వు జీవించి అనుకుంటున్నావా, నువ్వు మనసు మార్చుకో, నీ నూతన జన్మ నువ్వు పొందుకో. అలాగొచ్చేసి మీ సజీవ యాగంగా నీ శరీరాన్ని ప్రభువుకు అర్పించు. అప్పుడు నువ్వు రూపాంతర అనుభవంలోకి వస్తావు. రూపాంతరం అనుభవం వచ్చే దేని బిడ్డలారా, దేవుడి చిత్తాన్ని నువ్వు గమనిస్తావు. దేవుని చిత్తాన్ని పొందుకునే బిడ్డలందరూ కూడా దేవుడు మీ యొక్క తలంపులన్నింటిని కూడా దీవెనలుగా మార్చి మిమ్మల్ని ఆనందము సంతోషంతో దేవుడు నింపునుగాక. ఈ వాగ్దానం మీ అందరూ నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. Amen. God bless you all. So ఈరోజు రూపాంతరం కదా, మనసు మారాలి కదా, రూపాంతరం కదా. దాని మీద ఒక చిన్న పాట, ఒక పల్లవి, ఒక చరణం పాడతాను, శ్రద్ధగా వినండి. మీకు 2 నిమిషాలు ముగించేస్తాను, 3 నిమిషాలు. పైనున్న ఆకాశమందున కిందున్న భూలోకమందున లేదు రక్షణ ఏ నామమున, లేదు పాప విమోచన. పైనున్న ఆకాశమందున యేసునామము స్మరింపగానే మనసు మారి నూతన మగును. యేసునామము స్మరింపగానే మనసు మారి నూతన మగును. భేదమేమియు లేదెవ్వరికిని, భేదమేమియు లేదెవ్వరికిని, నాదుని స్మరింపతరింప, నాదుని స్మరింపతరింప. పైనున్న ఆకాశమందున కిందున్న భూలోకమందున లేదు రక్షణ ఏ నామమున, లేదు పాప విమోచన.
పైనున్న ఆకాశమందున. అన్ని నామములక పైన గలదు ఉన్నతంబగు యేసునామము. అన్ని నామములక పైన గలదు ఉన్నతంబగు యేసునామము. యేసునామములో శక్తి కలదు, యేసునామములో శక్తి కలదు, దుష్టులకు శాశ్వత ముక్తి కలదు, దుష్టులకు శాశ్వత ముక్తి కలదు. పాప విమోచన పైనున్న ఆకాశమందున. హల్లెలూయా. మీకు తండ్రి, అయ్యా గొప్ప తండ్రి, మీకే వేలాది స్తుతి తెలుస్తున్నా తండ్రి. అయ్యా బాబు లోకంలో జీవించిన లోకానుసారంగా జీవిస్తాను అయ్యా, మా క్షమించేసే బాబు అయ్యా, మా మనసు మారి బాబు నాయన, అరుసుకుందుకు బాబు నాయన. అయ్యా నీటి మూలము ఆత్మ జన్మించి బాబు నాయన, సజీవ యాగం బాబు నాయన, మా శరీరాన్ని ప్రభుకు అర్పించి బాబు నాయన, మేము రూపాంతర అనుభవంలోకి వచ్చే భాగ్యం బాబా మా బిడ్డలందరికీ దయచేయని అయ్యా ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. అయ్యా బిడ్డలందరూ దేవుని రూపాన్ని అనుభవించే బిడ్డలందరికీ బాబు నాయన, నువ్వు దేవుని చిత్తాన్ని బాబు నాయన అయ్యా వాగ్దానం చేస్తావు. నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబా. మేము నాయన రూపాన్ని పొందుకొని బాబు నాయన, దేవుని అయ్యా దేవుని చిత్తానుసారం నడుచుకుని భాగ్యం బాబా మాకు దయచేసినందుకు మీకే వందనాలు స్తుతి తెలుస్తున్నా తండ్రి బాబు నాయన. దేవుని చిత్తాన్ని నడుచుకుని బిడ్డలందరూ బాబు నాయన, నేనే.